ప్రభుత్వ నిబంధనల మేరకు ఎల్ఆర్ఎస్ స్కీంకు నగదు చెల్లింపులు చేయాలని వింజమూరు మండల ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి, పంచాయతీ ఈవో రామారావులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మండల కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. లేఅవుట్ యజమానులు నుడాకి నగదు చెల్లింపులు చేయాలన్నారు. లేని పక్షంలో అనధికార లేఅవుట్లుగా గుర్తించి తొలగించడం జరుగుతుందని వారు హెచ్చరించారు. ఇప్పటి వరకు వింజమూరు మండలంలో దాదాపుగా ఇరవై ఐదు లేఅవుట్లకు గాను రెండు లేఅవుట్లు మాత్రమే నుడా అప్రూవల్ పొంది ఉన్నాయన్నారు. మిగతా లేఅవుట్లకి అప్రూవల్ లేవని, సత్వరమే లేఅవుట్లు యజమానులు పద్నాలుగు శాతం నగదును నుడాకి చెల్లించాలని వారు తెలియజేశారు. అక్టోబర్ ఇరవై ఐదులోపు నగదు చెల్లించని లేఅవుట్లను తొలగించడం జరుగుతుందన్నారు.
మనకు వింజమూరు గ్రామ పంచాయతీ ఆ టౌన్ ఫీచర్స్ ఉన్నటువంటిది, వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి గ్రామ పంచాయతీ. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జూన్ ముప్పైవ తేదీ తర్వాత ముందు ఏవైతే లేఅవుట్లు వేస్తున్నారో వాటన్నిటినీ కూడా రెగ్యులైజ్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై ఐదు అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. మనకు అప్పటి వరకు ఆ డేట్ వరకు ఉన్నటువంటి లేఅవుట్లకి సంబంధించి లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేసినటువంటి కొనుగోలుదారులు కావచ్చు, అలాగే లేఅవుట్ యజమానులు కావచ్చు, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని ఇప్పటికే మనం లేఅవుట్ యజమానులకి అలాగే ప్లాట్లు కొనుగోలు చేసిన వాళ్ళకి మనం అవగాహన అనేది కల్పిస్తూ వస్తున్నాము. కానీ స్పందన మాత్రం ఎక్కువగా లేదు. మనకు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు ఈ ఎల్ఆర్ఎస్ కి అవకాశం ఉంది కాబట్టి ఈ లోపు లేఅవుట్లలో ప్లాట్ కొనుగోలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఎల్ఆర్ఎస్ అనేది అప్లై చేసుకోవాలి. భవిష్యత్తులో మన మండలం, ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ఇంకా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. అలా డెవలప్ అయినటువంటి నేపథ్యంలో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే ముఖ్యంగా శానిటేషన్ కావచ్చు, లేదా స్ట్రీట్ లైటింగ్ కావచ్చు, ఇలాంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే వాటన్నిటికీ ఈ టౌన్ ప్లానింగ్ నిబంధనలు అనేవి ఆ లేఅవుట్లకు అవసరం. ప్రస్తుతము ఆ లేఅవుట్లలో యొక్క టౌన్ ప్లానింగ్ అప్రూవల్ అనేది లేకపోవడం వల్ల ముఖ్యంగా లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాంటి నిబంధనలు అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ అయి ఉన్నటువంటి లేఅవుట్లలోనే ప్రస్తుతము ఎవరైనా సరే ప్లాట్లు కొనేటటువంటి వాళ్ళు కూడా ఈ జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. అక్టోబర్ ఇరవై మూడు తర్వాత ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది ముగుస్తుంది. అప్పటికే ఏవైతే అనా అనాధికార లేఅవుట్లు ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా ధ్వంసం చేస్తామని చెప్పేసి కూడా నుడా నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఆ మేరకు యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాకున్నటువంటి ప్రస్తుత సమాచారం ప్రకారము మనకు ఇరవై ఐదు లేఅవుట్లలో గతంలో రెండు మాత్రమే మనకు పర్మిషన్ ఉన్నాయి. ఇటీవల కేవలం ఒక లేఅవుట్కు మాత్రమే మనకు ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకున్నట్టుగా సమాచారం ఉంది. కాబట్టి ఈ ఐదు రోజుల వ్యవధిలో మిగిలినటువంటి లేఅవుట్ యజమానులు అందరూ కూడా ఈ విధమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని, లేని ఎడల తదుపరి చర్య తీసుకోబోయేటటువంటి చర్యలకు కూడా బాధ్యులకు గురి కాగుతా అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు రామారావు. నేను వింజమూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మన వింజమూరు గ్రామ పంచాయతీలో అనాథరైజ్డ్ కింద లేఅవుట్స్ చేస్తున్నారు. వీళ్ళకి మనం చాలాసార్లు చెప్పున్నాము, తర్వాత ప్రెస్ మీట్ పెట్టున్నాం. ఈ అనాథరైజ్డ్ లేఅవుట్లో కట్టుకునే ఇళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వమని చాలా విధంగా చెప్పి ఉన్నాం. కానీ ఈ లేఅవుట్ ఓనర్లు, తర్వాత ఆ అనాథరైజ్డ్ లేఅవుట్లో కొనుక్కున్న ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా ఎవరు రెస్పాన్స్ కావట్లేదు. వీళ్ళకి ఫ్యూచర్లో కూడా ఎటువంటి డెవలప్మెంట్ కానీ, మేము మా పంచాయతీ తరఫున ఎటువంటి ఎన్ఓసి కానీ, ఇంటి పర్మిషన్స్ కానీ ఎటువంటి ఇవ్వమని తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎల్ఆర్ఎస్కి ఈ నెల అక్టోబర్ ఇరవై మూడో తేదీ వరకు పర్మిషన్కి మనకి అవకాశం ఉంది. కాబట్టి ఈ వన్ థర్టీ ఫోర్ జీవో ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా మీరు అప్లై చేసుకుని ఈ రెగ్యులేషన్ చేసుకుంటే మీకు ఫ్యూచర్ ఉంటుందని మా గ్రామ పంచాయతీ తరఫున తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎల్ఆర్ఎస్ మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్కరు కూడా ఎల్ఆర్ఎస్ ని అప్లై చేసుకుని ఈ మన గవర్నమెంట్ వారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మా గ్రామ పంచాయతీ తరఫున కోరుకుంటున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.